దేవి శరణ్ నవరాత్రోత్సవాల్లో భాగంగా శ్రీ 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 భద్రకాళి అమ్మవారి ఆలయంలో ఆరవ రోజు భవానీ మాతగా దర్శనమిస్తున్నారు. భవానీ మాల వేసుకున్న భక్తులు, భవానీ మాతను వాడవాడన పెట్టి పూజించుకుంటున్న భక్తులందరూ కూడా ఇవాళ అమ్మవారిని దర్శించుకొని పునీతులవుతున్నారు. చాలా ఆనందోత్సవాలతో ఇవాళ అమ్మవారిని కొనియాడుతూ అమ్మవారి నినాదాలతో ఇవాళ చాలా సంతోషంగా దర్శనం చేసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. భారీ ఎత్తున ఇక్కడ భక్తులు వచ్చి ఉన్నారు. చెప్పండి స్వామి, ఎలా అనిపిస్తుంది ఇవాళ అమ్మవారిని భవానీ మాతను చూస్తే ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నది. ఇవాళ అమ్మవారిని చూస్తే చాలా సంతోషంగా ఉన్నది, చాలా హ్యాపీగా ఉన్నది. నేను ప్రతి సంవత్సరం దర్శనం చేసుకున్న నవరాత్రులలో చాలా హ్యాపీగా ఉన్నది.
చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ భక్తులందరూ కూడా భారీ సంఖ్యలో క్యూ లైన్లలో వచ్చి మరి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి. ఇక్కడ భవానీ మాల వేసుకున్న భక్తులు కూడా ఉన్నారు. అమ్మ, మీరు ఏ మాల వేసుకున్నారు? ఎలా
దుర్గామాత మాల వేసుకున్నాం. ఈరోజు భవానీ మాత అవతారం.
ఎలా అనిపిస్తుంది అమ్మవారిని?
సంతోషంగా ఉంది. ఇక్కడికి వస్తే మంచిగా అనిపిస్తుంది. రోజు మార్నింగ్ వస్తాం.
ఎందుకు మాల ఎందుకు వేసుకోవాలనిపించింది అమ్మ?
పాజిటివ్ వైబ్స్ కోసం వేసుకోవాలనిపించింది. అంటే నెగెటివ్ థాట్స్ రావద్దు, పాజిటివ్‌గా ఉండాలి అనిపించి వేసుకోవాలనిపించింది.
ఫస్ట్ టైమా మీరు మాల వేసుకోవడం?
First time.
First time.
ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం కదా మాల వేసుకుంటే ఎలా అనిపిస్తుంది?
నెగిటివ్ థాట్స్ వస్తలేవు, మొత్తం పాజిటివ్ థాట్స్, మంచిగా అనిపిస్తుంది.
చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ భక్తులతో పాటు స్వామి ఉన్నారు, ప్రధాన అర్చకులు సత్యమయ్య గారు. చెప్పండి, వాళ్ళ ప్రత్యేకత ఏంటి? వాళ్ళ ఎన్నవ రోజు అమ్మవారి నవరాత్రుల్లో జరుగుతూ ఉన్నాయి, ఈ భవానీ మాత ప్రత్యేకత ఏంటి?
భద్రకాళి శరణమమ్మ. భద్రకాళి శరణాత్రాలు ఈరోజు 6వ రోజు చేరుకున్నాయి. ఈరోజు మంగళవారం అమ్మవారిని భవానీగా అలంకారం చేయబడింది. భవానీగా దర్శనం చేసుకున్న వారికి భోగభాగ్యాలు లోటు ఉన్నదని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఎవరైతే ఇవాళ అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్ళకి ఎలాంటి భోగభాగ్యాలు లేకుండా సుఖంగా జీవిస్తారని, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుందని అమ్మవారిని భద్రకాళి శరణమ్మమ్మ.
ప్రతి ఒక్కరు కోరుకునేది సుఖ సంతోషాలు, బాగా భోగ్యాలు. ఈ భోగ భాగ్యాలు అనేది ఈ భవానీ మాత కల్పిస్తుంది. కాబట్టి ఈ భవానీ మాతను దర్శనం చేసుకునేందుకోసం ఇవాళ నగరవాసులే కాదు, చుట్టుపక్కల ప్రాంతవాసులు కూడా భారీ ఎత్తున అమ్మవారిని దర్శనం కోసం వస్తున్న పరిస్థితి. మొత్తానికైతే భద్రకాళి ఆలయం అంతా శరణుఘోషతో మారి మ్రోగిపోతుంది. చాలా సంతోషంగా భక్తులు దర్శనం చేసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. అందరూ కూడా ఆ అమ్మవారిని స్మరించుకుంటూ ఆ క్యూ లైన్లలో దర్శనం చేసుకునేందుకోసం తపన పడుతున్న పరిస్థితి. కెమెరామెన్ మధుతో నరేందర్, NSR news, Warangal.
జరగాలి.
అంతే అంతే.
ఏం అడగకే నువ్వు, ఇక్కడ అడుగు లేదు, ఇచ్చుడు తప్ప.
నేను ఒక్కసారి పొడిచిందని చెప్పి నన్ను తీసి అక్కడ పెడితే అక్కడ ఆర్చి దగ్గర పెడితే.
దర్వాజా రానే కదా.